హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to R C Sai all in one channel. ఈరోజు హార్వెస్టే కాదు, చాలా పనులు చేసాము. అవేంటో ఈ వీడియోలో చూద్దాం.
మనం మొక్కలు పెట్టాలంటే వేరేగా పాట్లు అవి కొనాలి, బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి చేసుకోవాలనే బదులు మన దగ్గర ఇంటికాడ ఏమైనా అందుబాటులో ఇలా వాటర్ క్యాన్లు ఏమైనా పోయినవి ఏమైనా ఉన్నా సరే అవి తీసుకుని వాటికి ఒక రాడ్డు తీసుకుని బ్యాక్ సైడ్ ఇలాగా హోల్స్ పెట్టుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద హోల్స్ పెట్టుకోవడం వల్ల వాటర్ ఏదైనా ఉన్నా సరే నిల్వ ఉండకుండా వెంటనే మనం పోసిన వాటర్ ఎంత కావాలో మొక్కకి అంత పీల్చుకొని మిగతాది మట్టిలో తేమ ఉండి ఈ హోల్స్ ద్వారా బయటకు పోతుంది. ఇందులో మనం మొక్కను పెట్టుకోవాలంటే దీన్ని సెట్ చేసుకుని కట్ చేసుకుంటాం, ఓకే బాగానే ఉంటుంది. కానీ పట్టుకోవాలి కదండి, పట్టుకోవడానికి తర్వాత ఎప్పుడైనా పట్టుకోవడానికి ఒక సైడ్లో ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇది అంత తొందరగా కట్ అవ్వదు. కాబట్టి ముందు దీన్ని ఒక టర్నీ స్క్రూలు ఏదో ఒకటి తీసుకుని ఇలాగ కాల్చి హోల్స్ పెట్టుకోవాలి. మనం హోల్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. ఆ విధంగా మీరు కట్ చేసుకుని చక్కగా హ్యాండిల్ కూడా వస్తాయి, అటు ఇటు రెండు హ్యాండిల్స్ వచ్చి మధ్యలో ఈ పార్ట్ మాత్రం తీసేస్తామన్నమాట, ఇది ఉండదు. మనం మొక్కలు పెట్టుకోవడానికి ఒక పార్ట్ ఒకటి తయారవుతుంది, ఒకటి కుండి. దీన్ని ఒక రంపం బ్లేడ్ తీసుకుని మనం ఆల్రెడీ ముందుగా కాల్చి పెట్టుకున్నాం కదండి, ఈ హోల్లో పెట్టుకుని ఇలా కట్ ఇటువైపు అంతా ఇలా కట్ చేసామండి. అలాగే దీన్ని కూడా ఇటువైపు అంతా ఇలా కట్ చేసుకున్నాము. ఒకవేళ కటింగ్ ఏమైనా ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఈ టైప్ ఆఫ్ కత్తిరి ఉంటే కానీ ఈ కత్తిరితో అయినా సరే ఇలా మనం అనుకున్న షేప్ కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకుంటే మీకు ఆ షేప్ దాకా వచ్చేస్తుంది. ఆ షేప్ వరకు కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న డబ్బాని ఇప్పుడు ఇదిగోండి ఇలా వచ్చింది షేపు. ఈ షేప్ ఇలా కట్ చేసి తీసేసాము. ఇప్పుడు ఇదిగోండి మనకి డబ్బా ఇలా వచ్చింది. ఈ పైన కటింగ్ వచ్చేపాటికి షేప్స్ ఇలా వచ్చినాయి. దీనికి ఇక్కడ మనం హోల్ పెట్టుకుంటే ఇక్కడ ఒక హోలును ఈ షేప్లో ఇక్కడ ఒక హోల్ పెట్టుకోవాలి. అలాగే ఈ షేప్కి వచ్చే వరకు ఇంత లెక్క హోల్ పెట్టుకుంటే ఇటు ఇటు హ్యాండ్లు పట్టుకుని పాట ఎక్కడికంటే అక్కడికి మనం తీసుకెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. అది కూడా చూద్దాం.
దీనికి ఇలా హ్యాండ్లీ పెట్టుకోవడానికి అన్నట్టుగా మనం ఇలా కట్ చేసుకుంటారండి. ఇటువైపు ఇటువైపు ఇలా పట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ పార్ట్ని మనం మొక్కలు పెట్టుకున్నాక ఎటు కావాలంటే అటు చేంజ్ చేసుకోవాలన్నా మార్చుకోవడానికి తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా టబ్బులు మనమే తయారు చేసుకోవచ్చు. అనవసరంగా డిస్పోజ్ పాడేసే బదులు వీటిని ఈ రకంగా మొక్కలు కుండీలాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా రెండు వైపులా పట్టుకుని మనం ఎటు కావాలంటే అటు తీసుకెళ్ళి మార్చుకోవచ్చు అండి మొక్కని. ఇలా సపోర్ట్ ఉంటుంది రెండు వైపులా చేతిలో. ఇదండి. ఇది టేబుల్ లెమన్ అండి. ఈ నీడ పట్టు ఉండిపోవడం వల్ల సరిగ్గా కాపు రావట్లేదు మొక్క. దీన్ని ఈరోజు తీసుకొని ఎండ తగిలే ప్లేస్లో పెడుతున్నాము.
ఓకే.
ఈ మట్టితో తీద్దాం అనుకున్నాం, ఏర్లు కట్ అయిపోయి ఇలా వచ్చేసిందండి. అసలు పెట్టిన కాంచి టేబుల్ లెమన్ ఎదుగులేదు ఎదుగులేదు ఇలా ఉంది. ఈ నీడ పట్టున ఉండటం వల్ల ఈ రోజున తీసి దీన్ని బయట పెడుతున్నాము. ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాము. మొన్న పచ్చిమిర్చి పెట్టాము, పర్వాలేదు బాగానే సెట్ అయినాయి ఇవి. ఇక్కడే ఈ టేబుల్ లెమన్ కూడా పెడుతున్నాను. ఇక్కడ పెడుతున్నామండి ఇలాగా. ఇలా సెట్ చేసామండి టేబుల్ లెమన్. మా వంతు మేము చేసాం, ఇంకా బాగా ఎదగాలని కోరుకుంటున్నాం. ఈ పేపర్ పూలు బాగా కొమ్మలు బాగా పెరిగిపోయినాయి, బాగా పొడుగు. ఈ సైడ్లు కొంచెం ఎక్కువగా ఎక్స్ట్రాగా వచ్చినాయి. వీటిని ప్రూనింగ్ చేస్తున్నాం అండి. కొద్దిగా జాగ్రత్త చేయాలండి, ముళ్ళు ఉంటాయి. ఇలా కట్ చేసిన ప్రతి చోట గుబురుగా ఆకులు బాగా వచ్చి గుత్తులు గుత్తులుగా పేపర్ పూలు బాగా పూస్తాయండి. ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి మొక్క. ఇది కూడా నీడ పట్టున ఉండటం వల్ల సరిగ్గా కాపు అనేది లేదు, ఎదుగు లేదు, ఎదుగు లేదు, అలాగ ఉండిపోయింది. దీన్ని కూడా ఇప్పుడు తీసి మేము వేరే ప్లేస్లోకి కొంచెం ఎండ తగిలే ప్లేస్లోకి పెడుతున్నాము.
ఏర్లు బాగానే వచ్చినాయండి. మేము నాటింది ఒకటైతే ఈ పక్క నుంచి ఇంకోటి వచ్చింది. ఇలాగా మేము ఇది ఒకటే నాటాము, కాకపోతే గ్రోతింగ్ లేదు. నాటి ఇంచుమించుకు ఒక ఆరు నెలలు అయింది, ఇంకా అలాగే ఉంది. అందుకని ప్లేస్ మారుస్తున్నాము. ఇది వాళ్ళు ఇచ్చింది గడ్డిది. సరే, ఇక్కడ సెట్ చేసామండి. ఇది మిరాకిల్ ఫ్రూట్. ఇది లాంగ్ మల్బరీ అండి. ఇది పెట్టాము, కాకపోతే ఇది కూడా నీడపట్టున ఉండటం వల్ల సరిగ్గా రావట్లేదను. చాలా రోజుల నుంచి ఒక ఆరు నెలలు అయింది ఇంచుమించుకు పెట్టి, ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు. ఇప్పుడు దాకా అయితే పూత కాపు ఏం రాలేదు. దీన్నే టబ్లోకి మారుస్తున్నాం తీసి. ఈ టబ్లో హోల్స్ దగ్గర మనం కోకోపెట్టు అదే కొబ్బరి పీసు పెట్టుకుని ఇందులో మట్టి వేసుకుంటున్నామండి. ఇందులోనే ఈ మల్బరీ కూడా వేద్దామని తయారు చేసాం కదండి టబ్బు. ఈ టబ్లోకి వేస్తున్నామండి. ఇదిగోండి, టబ్బుకి సగం పైకే మట్టేసాము. ఇందులో ఇప్పుడు మల్బరీ మొక్క పెడుతున్నాము. ఇదిగో నువ్వేం బాధపడకు, తీసుకెళ్ళి నీ ఫ్రెండ్ ఉంది ఇంకో మల్బరీ, దాని పక్కనే పెడతాం నేను కూడా.
మొక్క తీసేటప్పుడు కొంచెం నెమ్మదిగా తవ్వి తీయాలండి. ఏర్లుగానే తెగిపోతే మళ్ళీ మొక్క బ్రతకదు. అందుకనే కొంచెం నెమ్మదిగా తవ్వాల్సి వస్తుంది. ముందుగా రెడీ చేసుకున్నాం కదండి టబ్బు, ఈ ఈ టబ్లో పెడుతున్నామండి మొక్కని.
ఇలా పెట్టేస్తున్నాము. ఇది సూర్యనామ చెర్రీ అండి. ఇది కూడా తీసి కొంచెం ఎదరికేస్తున్నాము. పెట్టినప్పటి నుంచి ఇలాగే ఉంది, ఎదుగుదల లేదు, అలాగని ఏం లేదు, కొంచెం కొంచెం ఎదుగుతుంది కానీ ఇంకా అంత కాపు ఏం రాలేదు ఇది. అందుకని దీన్ని కూడా తీసి పక్కకి వేస్తున్నాం. అంటే ఇలా వచ్చింది సూర్యనామ చెర్రీ. దీన్ని ఈరోజు పెడుతున్నాం ఇక్కడ.
సరే ఇక్కడ పెడుతున్నామండి, మరి ప్లేస్ మార్చాం. ఈసారి అనేది చేంజ్ అయ్యి మంచిగా కాపు కాస్తుందని ఆశిస్తున్నాం. రెండు సూర్యనామ చెర్రీ ఇక్కడ సెట్ చేసాము, ఇంకా చూడాలి. ఇదిగోండి సూర్యనామ చెర్రీ ఇక్కడ ఇలా సెట్ చేసాము.
ఇవండి ఈరోజు మా గార్డెన్లో పనులు. ఇక మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం.
ఈరోజు మన హార్వెస్ట్ చెమ్మకాయలతో మొదలు పెడుతున్నామండి. ఈ చెమ్మకాయలు బాగానే వచ్చినాయి, కాకపోతే ఇవి ఇంకొంచెం తయారవ్వలేదు ఇంకా పూర్తిగా. ఇవి కూడా పూర్తిగా తయారవ్వలేదు. ఈ కాయ అయితే బాగా తయారైంది. ఇది వచ్చేసి ముదిరిందండి, ఇంకా విత్తనాలు కానీ వదిలేస్తున్నాం. ఇది బాగా ముదిరింది, ఇది ఎలాగో కూరకు కూడా పనిచేయదు. ఇవైతే మాత్రం బాగున్నాయండి, ఇవి ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి చెమ్మకాయలు, ఇవి పోషక విలువలు ఎక్కువగా ఉంటాయండి. ఇందులో పీచు పదార్థం కాబట్టి ఇది మనకి మోకాళ్ళ నొప్పులకి వాటికి వీటికి అన్నిటికి బాగా పనిచేస్తాయి. ఈ రెండు రోజులు వాతావరణం బాగోపోవడం వల్ల సరిగ్గా హార్వెస్ట్కి రాలేదండి. ఇదిగోండి ఇది బాగానే తయారైంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసాం. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉంది. మనం ఇట్లా చూసుకోకపోతే ముదిరిపోతాయండి ఇవి. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, చూసుకుని ఇలా హార్వెస్ట్ చేసుకోవాలి. ఈ తమ్మకాయ అనేది కూడా చిక్కుడు జాతి జాతేనండి. ఇది కూడా ఇది కూడా పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి దీంట్లో. ఇదిగోండి ఈ పైన ఇది ఒకటి ఉంది, ఇది బాగానే రెడీ అయింది. నేను కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదే ముదిరిందండి, నేను ఉంచేస్తున్నాను. బీరకాయలు హార్వెస్ట్కి వచ్చామండి. ఇంకా బీరపాదు ఇంచుమించుకు అయిపోయింది, కాపు కూడా ఎండింగ్కి వచ్చింది. ఇది బాగా ముదిరింది కాయ, ఇది విత్తనాలకని ఉంచేసాము. ఇది ఇది కూడా ముదిరిపోయిందండి, ఇది విత్తనాలకి ఉంచాము. ఇంక ఇప్పుడు నేతి బీరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాము.
కోసానా నేతి బీరకాయ అండి. మేము కొద్దిగా లేట్ చేసాము హార్వెస్ట్ చేయడం, అందుకని విత్తనాలు కానీ ఉంచేస్తున్నాం దీన్ని కూడా. బీరకాయలు ఇంకా ఆగిపోయినాయండి, నేతి బీరకాయలు మాత్రం ఇస్తున్నాయి కాపు. వాటిని డ్యూటీ ఇవి తీసుకున్నాయి. లాగా ఇదిగోండి ఒక బీరకాయ ఉంది ఈ మధ్యలో. మా కెడార్లో ఓయాసిస్ కనిపించినట్టు ఈ బీరకాయ కనిపించింది. ఇది హార్వెస్ట్ చేసామండి ఈరోజు. బాగా ఎండిపోయింది, విత్తనాలకు రెడీ అయిపోయింది. ఇది విత్తనాలు తీసుకుందామని చెప్పి మేము హార్వెస్ట్ చేస్తున్నాం. బెండకాయ వచ్చినాయి కానండి, మేము హార్వెస్ట్ చేయకపోవడం వల్ల చాలా వరకు ముదిరిపోయినాయండి. కొద్దిగా అతి తక్కువగా బాగున్నాయి అంతే, మిగతా ఎక్కువ శాతం ముదిరిపోయినాయండి. ఇది ఉంచుదాంలే, బుట్టదే కదా, పట్టుకోమ్మా. ఇవి టబ్బల్లో వేసినాయండి, ఇవి అతి తక్కువగానే వచ్చినాయి. ఈసారి తెల్ల వంకాయలు బాగా తక్కువగానే ఉన్నాయండి. లాస్ట్ టైం చేయగా కొన్ని చిన్నవి వదిలేసాము, అవి ఇప్పుడు చేస్తున్నామండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి తెల్ల వంకాయలు ఇక్కడ మళ్ళీ ఈ కిందకు బాగా వాగి వంగింది ఇక్కడ ఒకటి ఉందండి. ఇక్కడ కూడా బాగా నచ్చింది. కాయలు ఉన్నాయండి, పర్వాలేదు. వీటిని అనుకోవడానికి కూడా తప్పులేదు, బాగానే కాసినాయి. నేనే లేవనుకున్నాను. వీటి పోషణగా మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదండి. చక్కగా పేడ తీసుకొచ్చి పిడకలో మనం కొంచెం మట్టి తీసి, నేను మళ్ళీ చెప్తానండి అది వివరంగా ఎలా చేయాలి ఏంటి అనేది వీటి పోషణ కోసం ఫుడ్. గుత్తొంకాయలు చేస్తున్నామండి హార్వెస్ట్. ఇంతకుముందు ఆకు మీద ఏదో కొంచెం ఫంగస్ లాగా వచ్చిందని చెప్పి చెట్టుకు ఆకులన్నీ తీసేసామండి. ఇవి ఉన్న కాయలు మాత్రం బాగా నచ్చినాయి. ఈ ఇంతవరకు ఈరోజు గుత్తొంకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాము.
ఇవి గులాబీలు అండి, వంకాయలు. గుత్తి వంకాయలు అయిపోయింది. ఇప్పుడు ఈ గులాబీలు హార్వెస్ట్ చేస్తున్నాము. గులాబీలు బాగానే వచ్చినాయి ఇవి కూడా. ఇక ఇటు ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి. సరే, దొండకాయలు కొంచెం కాపు తగ్గిందండి, మరి చూడాలి. కొన్ని అక్కడక్కడ ఉండిపోయి పండిపోయినాయి కూడా కొన్ని, మేము హార్వెస్ట్ సరిగ్గా చేయకపోవడం వల్ల. పాదు కూడా కొంచెం ఎండిందండి, ఇది కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ దొండపాదు అయితే ఇలాగా కొన్ని పండిపోయినాయండి కాయలు. ఈసారి మాత్రం దొండపాదు కొద్దిగా కాపు తగ్గిందండి, ఎలాగైనా సరే. బాగా తక్కువగానే ఉన్నాయండి దొండకాయలు ఈసారి. కాపు పాదు బాగు చేసుకోవాలండి, లేకపోతే కాపు ఈసారి కష్టం అవుతుంది, చాలా ఇబ్బందిగానే ఉంది. ఇంకా ఇవి చిన్న చిన్నగానే ఉన్నాయి, రెడీ అవ్వలేదు. చూడండి ఇక్కడ ఉన్నాయి అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సార్ పాదు మాత్రం చాలా డిస్టర్బ్ అయినట్టుందండి, మరి దేనివల్ల అనేది చూడాలి. చూడండి కనుపు చిక్కుడు వచ్చిందండి. ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు. వచ్చినంతలో బాగానే వచ్చిందండి ఇది. ఇంకా చాలా ఉంది, ప్రజెంట్ మాత్రం తక్కువగానే ఉంది కాబట్టి వచ్చిన వరకు హార్వెస్ట్ చేస్తున్నామండి ఈరోజు. ఇవి కనుపు చిక్కుడు అండి, చాలా బాగున్నాయి. ఇదే మాకు తొలి హార్వెస్ట్ అండి, ఇది ఇప్పుడే చేస్తున్నాము.
లేతగా ఉన్నాయి.
చాలా లేతగా ఉన్నాయి కొన్ని, చూసుకుని కోయాలమ్మా. చూస్తాక అన్నీ ఒకే రకంగా కనపడతాయి, అయినవి లేని అనేది చూసుకుని కోసుకోవాలి జాగ్రత్తగా.
కొన్ని.
ఇదిగోండి చాలా ఉన్నాయి, చూసుకుని కోసుకోవడమేనండి. పర్వాలేదు, బాగానే రెడీ అయినాయి కనుపు చిక్కుడి. ఇవి మామూలు చిక్కుడు కన్నా మంచి టేస్ట్ ఉంటాయండి. ఇవి వండే విధంగా వండితే చాలా మంచి టేస్ట్ వస్తాయండి ఇవి కూరగాయలకి ఈ కనుపు చిక్కుడు. ఇదిగోండి చూడమ్మా, పూత రాలనివ్వకుండా కొయ్యి. ఇది ఎక్కడ ఉన్నాయరా పైన. ఇదిగోండి కుడి చూసుకోయమ్మా జాగ్రత్తగా. అయ్యో ఎక్కడ ఉంది అది. చాలా బాగుంటాయి కాయలు. అదిగో పైతి కొడితే
ఈ ఇక్కడ తీసేనా?
ఒకటే తీయదు, రెండు వద్దు. ఒకటి బాగుంది, ఒకటి ఇంకా రెడీ అవ్వలేదు.
ఇక్కడ బాగా
ఇక్కడ బాగా రెడీ అయింది. జాగ్రత్త పూత రాలిపోద్ది, చూసుకుని పోయి. ఇంకా పూత కూడా ఉంది రెడీగా, మళ్ళీ అది రాలిపోయింది అనుకో కాయలకి ఇబ్బంది అవుతుంది. ఇవ్వండి చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇవి చాలా వరకు కూడా పూర్తిగా అయిపోయినాయండి, రెడీ అయిపోయినాయి. ఎక్కడికక్కడగానే ఉన్నాయి బాగా. ఈరోజు చిక్కుడుకాయలు కూడా బాగా హెవీగానే ఉన్నాయి హార్వెస్ట్, బాగా చేయాల్సినవి. కొన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఎక్కడికక్కడ చిక్కుడుకాయలు. కొన్ని అయితే ముదిరిపోయినాయండి చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేయక, చాలా బాగున్నాయి.
అదిగో నీ చేతి దగ్గర ఉంది.
కొన్ని ముదిరిపోయినాయండి, విత్తనాలు రెడీ అయిపోయాయి. కొన్ని అయితే మాత్రం అలాగే ఉన్నాయి బాగానే. ఇంకా అవి ఇవి కూడా చేస్తున్నాం.
రెండు చిక్కుడుకాయ హార్వెస్ట్ చేస్తున్నాం. దాంతోపాటుగానే చిక్కుడు పాదును కూడా ఇలాగ ఎండిపోయిన చోటల్లో స్టెమ్స్ అన్నీ ఎండిపోయినవన్నీ తీసేస్తున్నామండి. పాదును కూడా శుభ్రం చేసుకుంటున్నాము, ఎండిపోయినవి కూడా తీసేసి. ఈ కాయలు అయిపోయిన తర్వాత ఇలా ఎండిపోయినాయండి చాలా వరకు. ఇదిగోండి హార్వెస్ట్ కమ్ ఇది రెండు చేస్తున్నాము, అదొకసారి ఇదొకసారి ఎందుకని చెప్పేసి అది ఇది కూడా చేస్తున్నాము. ఇదిగోండి ఇలా ఇదండి చిక్కుడు పాదు అంతా బాగు చేసాము, మొత్తం ప్రూనింగ్ చేసాము. ఎండిపోయిన ఆకంతా తీసేసి అంతా లైన్ చేసామండి చిక్కుడు పాదు. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడే, ఇంకా అక్కడక్కడ కొంచెం ఎండిపోయి ఉంది. కాకపోతే కొమ్మలు ఇంకా పోతుందని చెప్పి ఉంచాము. అలాగే ఇది కూడా మొత్తం బాగు చేసామండి. ఇది ఈరోజు హార్వెస్ట్ బాగానే జరిగింది. చిక్కుడుకాయలు కోస్తాక చేతులు కూడా నొప్పి వచ్చి వచ్చినాయి. చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసి పాదంతా బాగు చేసామండి. చాలా సమయం పట్టేసింది, మూడు గంటల దాకా. ఇదిగోండి ఇవి ఇలా బాగు చేసుకోకపోతే ఇంకొన్న చెట్టు కూడా మొత్తం పోతుందండి. అందుకని అన్నీ నీట్గా ఇదిగోండి ఎండిపోయింది, ఎంత వచ్చింది. ఇదంతా చిక్కుడుదేనండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు అండి. ఇప్పటి వరకు పూత కాపు చాలా బాగా ఇచ్చింది. ఇంకా ఎండిపోయినవన్నీ కలిపి తీసేసామండి హార్వెస్ట్ చేసి. ఇంకా చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయి చేయాల్సింది, కాకపోతే మేము పూర్తిగా రెడీ అవ్వలేదని ఉంచాము. ఇది ఈ సంవత్సరం చాలా కాపు ఇచ్చిందండి మాకు. ప్రతి హార్వెస్ట్లో మాకు ఓపిక ఉండాలే కానీ దీనికి మాత్రం ఓపిక ఎక్కువేనండి. చాలా కాపు ఇచ్చింది. హార్వెస్ట్ చేయలేక మేమన్నా ఆపేసాం కానీ ఇది కాపు మాత్రం ఆపలేదండి. ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్లో ఇవి గుత్తి వంకాయలండి, ఇవి గులాబీలు వంకాయలు. ఇదిగోండి మూడు వందల అరవై ఐదులు కాసే చిక్కుడుకాయలండి. నేతి బీరకాయలు మాత్రం ఈసారి చాలా బాగా వచ్చినాయండి. వీటిలన్నింటి మధ్యలో బీరకాయ పాదు చాలా వరకు అయిపోయిందండి. అయిపోయినా సరే ఇదిగోండి ఒక కాపు కాయ మాత్రం వచ్చిందండి హార్వెస్ట్కి. అలాగే ఇవి తెల్ల గుత్తి వంకాయలండి.
బెండకాయలు కొంచెం వచ్చినాయండి. అలాగే దొండకాయలు కూడా కొంచెం తక్కువగానే వచ్చినాయి. ఈ బీరకాయ ఓకేనండి. ఇది కనుపు చిక్కుడండి. ఇదే మాకు తొలి హార్వెస్ట్. ఇది తొలి హార్వెస్ట్ అయినా సరే కొద్దిగా బాగానే ఇచ్చినాయండి. ఇదిగోండి చెమ్మకాయలు అండి ఇవి. టోటల్గా ఇంక ఈరోజు ఇదేనండి హార్వెస్ట్. ఇవి శంఖం పూలండి.
మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. టీ చేసుకుని కూడా తాగవచ్చు.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.